ఓం నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం శంకరం లోకశంకరం. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. దివ్యాత్మస్వరూపులైన ప్రియ ఆత్మబంధువులారా, మనం కొంతకాలంగా ఈ ఆధ్యాత్మిక ప్రవచనములను జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగా ఈరోజు మన ప్రస్తావన ఏమనగా, ఎందరో మహాత్ములు ఈ బ్రహ్మ విద్యను ప్రచారం చేస్తూ ఉన్నారు. వారిలో మనము ఒకరమి. వ్యాసాశ్రమ వ్యవస్థాపకులు సద్గురు మహర్షి మలయాళ స్వాములు వారి యొక్క ఆశ్రమ పరంపరలో మేము రావడం వల్ల ఈ సన్యాస ధర్మములో మేము కొన్ని మంచి విషయాలను అందజేస్తే బాగుంటుంది అనేటువంటి అభిప్రాయాన్ని నాకై నాకు కలగలేదు. ఆశ్రమ భక్తులు, మన శిష్యగణము వారు చెప్పడం వల్ల కరోనా వ్యాధి వచ్చినప్పుడు స్వామి అందరూ కూడా వారికి తోచినటువంటి జ్ఞాన సలహాలు ఇస్తున్నారు, ఆత్మజ్ఞానం గురించి బోధిస్తున్నారు, మనం కూడా ఏదన్నా చేస్తే బాగుంటుందని అలా ప్రారంభమైనది, ఇంతవరకు సాగుతూ వచ్చినది. మేము వద్దని ఇప్పుడు కూడా ఆపేయాలనేటువంటి అభిప్రాయంతో ఉన్నాం. ఎందుకు అంటే ఎన్నో మంచి పీఠాలు ఉన్నాయి, మాకంటే ఎక్కువగా బోధించేటువంటి గురువులు ఉన్నారు. వారందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారములు. మేము చెప్తున్నది పీఠాధిపతులకు కానీ, ఆశ్రమాధిపతులకు కానీ, మఠాధిపతులకు కానీ కాదు, గుర్తుంచుకోవాలి మనం. మేము చెప్తున్న ఈ ప్రబోధ ఎవరికి అంటే ఏమీ తెలియని నాలాంటి సామాన్యులుగా ఉండేవారి కొరకు మాత్రమే మేము ఈ ప్రవచనం చేస్తున్నాం. ఏదో ఫలితాన్ని ఆశించి కానీ ఇంకేదో స్వలాభం గురించి కానీ ప్రయత్నం ఎప్పుడూ చేయలేదు, చెయ్యము, చేయబోం కూడా. ఎందుకని అది వ్యాసాశ్రమంలో మేము వచ్చినటువంటి వాతావరణము, వ్యాసాశ్రమంలో ఉన్నటువంటి సాంప్రదాయం.
కాబట్టి ఎందరో మహాత్ములు, గొప్పవాళ్ళు, తత్వజ్ఞానులు, పండితులు ఈ ప్రవచనాన్ని వింటూ ఉండవచ్చు. మేము చెప్పేటువంటి ఈ ప్రవచనాల్లో ఎన్నో దోషాలు ఉండవచ్చు. ప్రాంతీయ వారీగానైతేనేమి, సాహితీయపరముగానైతేనేమి, అక్షర లోపములైతేనేమి, పదచ్ఛేదన చేయడంలోనైతేనేమి ఎన్నో కొన్ని లోపాలు ఉండవచ్చు. సహృదయులు మరి తేనెటీగులు పుష్పముల యందు వాలి మకరందాన్ని తీసుకున్నట్టుగా మీరు సత్యాన్ని గుర్తించగలరనే నేను మనవి చేసుకుంటూ, దోషాలు దొల్లినటివి అవి నావిగా మీరు భావిస్తూ ఇందులో ఉన్నటువంటి సూక్ష్మార్థాలను సాధకులు, భక్తులు, జ్ఞానులుగా ఉండేవాళ్ళు తీసుకొని మీరు ముందుకు వెళ్ళగలరనే నేను మనవి చేసుకుంటున్నాను. నాకు తెలుసు, మీకు తెలుసు, ఎందరో మహాత్ములు ఈనాడు యూట్యూబ్ ఛానల్లో చాలా అద్భుతముగా ప్రచారం చేస్తున్నారు. మనది ప్రచారం కాదు, విచారణ. మనం చెప్పే ప్రతి వాక్యం కూడా పరమాత్మ మన నోట పలికిస్తున్నాడు. మేం పెద్దగా చదువుకున్న వారిం కాదు, మరి శాస్త్ర పాండిత్యము అంత పెద్దగా తెలియదు. అందుకనే అచ్చ తెలుగులో వ్యవహారిక భాషలోనే మాట్లాడుతున్నాం. కాబట్టి మరి సహృదయులు ఎందరో పండితులు, విద్వాంసులు, నైపుణ్యం గలవారు ఈ ప్రవచనాలు వింటూ ఉండవచ్చు. మరి మేము ఎవరి కోసం చెప్తున్నామంటే పెద్దవారి గురించి చెప్పిన విషయం కాదు, పీఠాధిపతుల గురించి చెప్పిన విషయం ప్రవచనం కాదు, మఠాధిపతులను గురించి చెప్పిన ప్రవచనం కాదు, ఆశ్రమాధిపతులను గురించి చెప్పిన విషయాలు కాదు. నాలాంటి సామాన్యులుగా ఉండేవారికి ఏదో ఈ ఉపాధి నుండి భగవంతుడే పలికిస్తున్నాడు. మాకు తెలిసిన మేరకు మీ ముందుంచుతున్నాం. మేము ధ్యానం మాత్రమే చేసుకుంటూ, జపం చేసుకుంటూ జీవితాన్ని సాగిస్తూ వచ్చేవారి. మా ఆరాధ్య దైవము మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాములు వారి యొక్క పరంపరలో మా పూర్వీకులు కూడా వచ్చారు. ఈ ఉపనిషత్తులని, బ్రహ్మసూత్రాలని, భగవద్గీతని మాకు తెలియలేదు. మేము ధ్యానము చేసుకొని ఆ ధ్యానములో ఒక స్థితి చేరినప్పుడు, ఓహో భగవద్గీత అంటే ఇలా ఉంటుందా, ఉపనిషత్తులు ఇలా ఉంటాయా అనేటువంటి అభిప్రాయము మెల్లమెల్లగా మెల్లమెల్లగా మాకెవరో చెప్పింది కాదు, మా హృదయములో కలిగింది బ్రహ్మసూత్రాలు చూడాలని, ఉపనిషత్తులను వినాలని. అయితే మా గురుదేవులు విద్యా ప్రకాశానంద స్వాముల వారు 108 ఉపనిషత్తులు సంక్షిప్తముగా ఒక గ్రంథాన్ని రచించారు. వారి ద్వారా మేము శ్రవణం చేయడం జరిగింది కొంతమేరకు మా గురుదేవుల ద్వారా. మరి వారి ద్వారా ఇంకా ఎక్కువ ఉపనిషత్తులు కూడా మేము పెద్దగా అధ్యయనం చేయలేదు. అయితే దశోపనిషత్తులు మాత్రమే మేము మా గురుదేవుల ద్వారా, అంటే సభల్లో చెప్తూ ఉండడము, ఆశ్రమానికి వెళ్ళినప్పుడు వారి ద్వారా మేము శ్రవణం చేయడమే జరిగింది. కానీ ఎప్పుడూ ఎక్కువగా అధ్యయనం చేయలేదు.
కాబట్టి సహృదయులు ఈ సత్యాన్ని గుర్తించి ఎందరో మహాత్ములు చెప్తూ ఉన్నారు, నేను కూడా ఆపేస్తే బాగుంటుంది, నేను కూడా వాళ్ళు చెప్పే ఉపన్యాసాలు వింటున్నాను కొన్నిటిని, మన శిష్యులే వినలేకపోతున్నారు. ఎందుకు అంటే ఎప్పుడు కూడా తనలో ఉన్నటువంటి లోపాలను గుర్తించేవాడే నిజమైనటువంటి జ్ఞాని. ఎందుకు అంటే నా ప్రవచనాలు అందరూ వింటారని నేను గొప్పగా అనుకోవడం లేదు, ఏ కొద్దిమంది మాత్రమే వింటారు. ఎందుకు అంటే ఈ శాస్త్ర పాండిత్యం ఉండదు, పెద్ద విద్యా ప్రావీణ్యం ఉండదు, ఏదో చెప్పిందే చెప్పిందే చెప్తున్నాడు అనేటువంటి అభిప్రాయం కూడా మన సాధకుల్లో కొంత తలెత్తింది. కాబట్టి చెప్పిన విషయాన్నే పలుమార్లు చెప్తున్నాం. ఎందుకు అంటే ఏ అంశాన్నైనా పలుమార్లు చెప్పడం వల్ల దృఢమవుతుంది. శ్వేతకేతువునకు ఉద్దాలక మహర్షి ప్రబోధ చేశాడు. మహావాక్యాన్ని, తత్వమసి మహావాక్యాన్ని 9 పర్యాయములు చేశాడు. ఈ 9 పర్యాయాలు చెప్పడమే అభ్యాసం అని చెప్పింది శాస్త్రం. కాబట్టి మనం కూడా అంతటి సూక్ష్మగ్రాహులం కాదు కనుక ఉద్దాలక మహర్షి తన కుమారుడైనటువంటి శ్వేతకేతువునకే 9 మార్లు చెప్తే అర్థమైంది, 9 దృష్టాంతములతో. ఆ విధంగానే మరి ఏదో మేము కూడా ఈ సన్యాస ధర్మంలో కొంత సమాజానికి ఉపయోగపడాలని, ఈనాడు సమాజంలో ఎందరో గురువులున్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్క విధముగా బోధిస్తున్నారు. ఒకరు శాంభవి ముద్రే శ్రేష్టమంటున్నారు, ఇంకొకరు సుషుమ్నా సాధనే శ్రేష్టమంటున్నారు, ఇంకొకరు అంతర్ముఖ ప్రాణాయామమే శ్రేష్టమంటున్నారు. పలు రకములైన ప్రబోధించే ఈ రోజుల్లో మనం ఏమని చెప్పగలము? ఎవరినీ తప్పనడానికి లేదు, బుద్ధి కర్మానుసారిణి. ఒక్కొక్కరు ఒక్కొక్క యోగ సాధనను ఎంచుకుంటారు, అది తప్పేం కాదు. వారి జన్మార్జిత సంస్కారాలను అనుసరించి కొందరికి యోగాభ్యాసం అనేది బాగా ఇష్టంగా ఉంటుంది, కొందరికి ప్రాణాయామం అనేటువంటిది చాలా అభిప్రాయంగా ఉంటుంది, కొందరికి ఆత్మానాత్మ విచారణ చేసుకోవాలి అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఉపనిషత్తుల్లో మాత్రము ఇవన్నీ పరంపర సాధనలనే చెప్పడం జరిగినది. ప్రస్థానత్రయ భాష్యములో అంతరంగ సాధనలు, బహిరంగ సాధనలు, పరంపర సాధనలు, సాక్షాత్తు సాధనలని చెప్పడం జరిగినది. అయితే విఘ్నులుగా ఉండేటువంటి వారు, గత జన్మ సంస్కారాలు, పుణ్య సంస్కారాలు ఉండేటువంటి వారు ఆత్మానాత్మ విచారణే ఎంచుకుంటారు. కాబట్టి మనము బాగా సూక్ష్మంగా విచారించినట్లయితే ఉపనిషత్తుల ప్రమాణమే పరమ ప్రమాణం. ఏదో సాధన చేసి ఉపాసన చేసి పొందబడేటువంటి అంశం కాదు మన స్వరూపం, ముందుగానే ఉండబడినటువంటి అంశము. ఏ దాని కొరకైతే మనం సాధన చేసి తెలుసుకోవాలనుకుంటున్నామో అది తన స్వరూపమయ్యే ఉన్నది.
కాబట్టి మరి జన్మ సంస్కారాలు కరెక్ట్గా ఉండకపోవడం వలన, బుద్ధి ఏకాగ్రత చెందకపోవడం వలన మన అంశాన్ని మనం విస్మరించాం, మర్చిపోయినాం. కాబట్టి అందరికీ ఇటువంటి ఉత్తమ సంస్కారాలు ఉంటాయని నేను అనను. ఎందుకని మాకే ఎంతో టైం పట్టింది ఆత్మతత్వాన్ని తెలుసుకోవడానికి, అనుభవానికి తెచ్చుకోవడానికి. కాబట్టి ఈ రోజుల్లో ఎన్నో ముద్రా అభ్యాసాలు, ఎన్నో సాధనలు వచ్చినప్పటికీ మీరు గమనించాలి, కొంతమంది మహనీయులు ఉపనిషత్తుల బోధనే చెప్తున్నారు, అదే సత్యము. కొంతమంది యోగ సాధన చెప్తున్నారు, అది తప్పనడానికి లేదు. మన సనాతన కాలం నుండి కూడా మన భారతదేశంలో యోగ సాధనలు చేసే కొంతమంది ఆత్మజ్ఞానం పొందినట్టుగా కూడా చరిత్రలో ఎందు చెప్పబడినది. కాబట్టి పిపీలక మార్గము, విహంగ మార్గమని ఉపనిషత్తుల్లో రెండు మార్గాలు ఉన్నాయి. పిపీలకము అంటే చీమ. ఒక పండును తినాలి అంటే, పండును ఆరగించాలంటే నేల మీద ప్రాక్కుంటూ ప్రాక్కుంటూ సురక్షితంగా ఆ పండు దగ్గరకు వెళ్ళి పండును ఆరగిస్తుంది. ఇది పిపీలక మార్గం. విహంగ మార్గం, ఇది శుకమహర్షి మార్గం. నాలుగు మహావాక్యాలను సద్గురువుల ద్వారా శ్రవణ మననాదులు చేసుకొని మర్చిపోయిన తన స్వరూపాన్ని, అనంతత్వాన్ని ఇప్పుడే ఇక్కడే బ్రతికుండగానే తాను జీవన్ముక్తుడని, తాను చేయవలసింది లేదని, మర్చిపోయిన తన స్వరూపాన్ని తెలుసుకోవడమే సకల సాధనల యొక్క పరాకాష్ఠని ఆ లక్ష్యములో మిగిలిపోతారు. ఏ కొద్దిమంది మాత్రమే ఇలా సాధన గమ్యము కాదు, ఆత్మ సాక్షాత్కారం అనేది ఉపాసన కాదు అని తెలుసుకొని మహావాక్యముల యొక్క ప్రబోధనే అనుసరిస్తారు, ఆచరిస్తారు. ఇది కేవలము జ్ఞాపకమే కానీ క్రియ లేదు ఇక్కడ. కాబట్టి యోగ సాధనలన్నీ కూడా ప్రయాసతో కూడుకున్నవి. అవి క్రమంగా చేయకపోతే ఆశించిన ఫలితం రాదు. ఆ టయానికి మనం ఆ సాధన చేయాలి. ఆ సాధనలో ఏదైనా పొరపాటు జరిగితే ఫలితం రాదు. ఉపాసన సక్రమంగా, ఉపాసనా ఫలితం రావాలంటే సక్రమంగా చేయాలి. అలాగే యోగం చేసినా, ధ్యానం చేసినా, ఉపాసన చేసినా ఇవన్నీ ఆ ఉపాసన క్రమాన్ని తప్పిస్తే ఫలితం రావు. ఉపనిషత్తుల్లో ఏ విధముగా ఉపాసన చేయాలి, ఎలా చేయాలి అనే సిద్ధాంతాన్ని మనకు శాస్త్రాలు ప్రబోధించాయి. సర్వం కలివిదం బ్రహ్మ తజ్జలానిధి శాంతా ఉపాసీత అని మనకు శాండిల్య విద్యలో చాందోగ్యోపనిషత్తులో వస్తుంది. మనం సర్వం కలివిదం బ్రహ్మ తజ్జలానిధి శాంత ఉపాసీత. ఈ సమస్త ప్రపంచము కూడా పరమాత్మ యందే జనించి పరమాత్మ యందే మనుగడను సాగిస్తూ పరమాత్మ యందే విలీనమవుతుంది. ఈ సమస్త సృష్టి కూడా పరమాత్మయేనని చెప్పి ఉపాసకుడు నిరంతరము పరమాత్మ భావన పెట్టుకోమంటాడు. చనిపోయే వరకు ఆ భావన అలాగే పెట్టుకుంటే క్రమముక్తి కలుగుతుంది, సద్యోముక్తి కాదు. పరబ్రహ్మము, అపరబ్రహ్మము. పరబ్రహ్మము అనగా సర్వవ్యాపకమైనది, సర్వగతమైనది, తన స్వరూపమైనది.
తానే ఆ పరిపూర్ణ బ్రహ్మము అయినప్పటికీ కూడా అది మనం తెలుసుకోలేకపోయినాం కాబట్టి, వాక్య ప్రమాణం చేత గుర్తించలేకపోయినాం కాబట్టి ఉపాసన ద్వారా అలా చేశారు మన భారతదేశంలో ఎందరో. కాబట్టి ఇది శుక్ల మార్గములో అంటే ఉత్తరాయణ పుణ్యకాలములో దశమద్వారము గుండా ప్రాణాన్ని వదిలి సత్యలోకాన్ని చేరుకొని ఆ బ్రహ్మదేవుని 1000 మహాయుగాలు గడవగానే బ్రహ్మదేవుడు సగుణము నుండి నిర్గుణానికి మారే క్రమంలో ఇక్కడ ఉండేటువంటి ఈ ఆయన చుట్టూ ఉన్నటువంటి ఈ ఉపాసకులు, బ్రహ్మోపాసకులు అందరినీ కూడా తనతో పాటు విష్ణు పదాన్ని పొందుతారు. కాబట్టి ఉత్తరాయణ పుణ్యకాలములో పయనించిన యోగి తిరిగి జన్మకు రాడని చెప్పడము ఇదే ప్రమాణం. కాబట్టి ముక్తి ఆలస్యం అవుతుంది. కాబట్టి ఇప్పుడే ఇక్కడే ఉపనిషత్తుల ప్రమాణముతో, బ్రహ్మసూత్రముల ప్రమాణముతో, భగవద్గీతా ప్రమాణముతో ఈ ప్రస్థానత్రయ ప్రమాణాన్నే పరమ ప్రమాణముగా గ్రహించి ఇప్పుడే ఇక్కడే మర్చిపోయిన తన స్వరూపాన్ని, అమృతత్వం అయినటువంటి తన యొక్క యథార్థ స్వరూపాన్ని, మృతము అంటే మరణము, అమృతత్వము అంటే మరణము లేనటువంటి స్థితి, ఆ పరిపూర్ణ పరబ్రహ్మము తానేననేటువంటి మహావాక్యముల యొక్క సారాంశాన్ని తన అనుభవంలో చూసుకొని ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మా బ్రహ్మ అనే మహావాక్యముల యొక్క సారాంశాన్ని ఇప్పుడే ఇక్కడే బ్రతికుండగానే అనుభవానికి తెచ్చుకుంటే ఇదే సద్యోముక్తి. ఎక్కడో వెళ్ళడము, వెళ్ళి ముక్తి పొందడం కాదు. ఇది అపరబ్రహ్మమే ఉపాసనకు యోగ్యమైనది, పరబ్రహ్మము ఉపాసనకు యోగ్యమైంది కాదు. అంటే గుర్తింపు తెలుసుకోవడమే, గమనము లేదు. పరబ్రహ్మమునందు గమనము లేదు. ఉత్తరాయణ పుణ్యకాలమని, శుక్లపక్షమని, మరి దశమద్వారం గుండా వెళ్ళమని లేదు. అంతటా వ్యాపించిన పరబ్రహ్మము ఎక్కడికి వెళ్ళగలదు? గంతవ్యము లేదు. గంతవ్యం అంటే దారి, అంటే వెళ్ళడం, గతి చెప్పదు. కాలిన బండపైన నీళ్లు చల్లితే ఏ విధంగా, జలము చల్లితే ఏ విధంగా ఇంకిపోవునో తద్విధముగా పరబ్రహ్మమునందు ఈ మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము, నామరూపాత్మకమైన ప్రపంచము ఆరోపింపబడినది. త్రాటి యందు సర్పమును ఆరోపించిన విధముగా, ఆకాశమునందు నీలత్వమును ఆరోపించిన విధముగా, ఎండమావులు యందు జలము ఉన్నట్టు మనకు తోస్తూ ఉంటుంది. తద్విధముగానే బ్రహ్మమునందు ఈ నామరూపాత్మకమైన ప్రపంచము ఆరోపితమే గాని అధిష్టానము కాదు, వాస్తవము కాదు. వాస్తవమైతే తొలిగేదానికి లేదు. వాస్తవము పరమాత్మయే, సత్యము పరమాత్మయే. కాబట్టి ఈ అనుభవాలన్నీ రావు గనుక మరి మనము ఏనాటికైనా ఏ రోజుటికైనా ఉపనిషత్తుల యొక్క ప్రబోధే మనం శ్రవణం చేయాలి, మననం చేయాలి, నిధిధ్యాసన సాక్షాత్కారాన్ని పొందాలి. సాక్షాత్కారం అనగా ఉన్నది ఉన్నట్టుగా తన స్వరూపాన్ని అనుభవానికి తెచ్చుకోవడమే సాక్షాత్కారం.
కాబట్టి ఇలా మేము చెప్పడమే కాదు, ఏ గురువులు చెప్పినా మీ స్వరూపాన్ని చెప్పేటప్పుడు మీరు శిరసా వహించి వినాలి, శ్రవణం చేయాలి. ధ్యానము, యోగము, జపము, పూజలు, వ్రతాలు అనేటి రెండో మార్గం. ఇవి కూడా మన భారతదేశంలో విహంగ మార్గము, పిపీలక మార్గము చెప్పుకున్నాం కదా. విహంగ మార్గము 4 మహావాక్యములు. ఆకాశ గమనం, పక్షి ఎట్లయితే ఆకాశంలో వెళ్ళిపోయి ఆ ఫలాన్ని ఆరగిస్తుందో ఆ విధముగా పిపీలక మార్గము సోహం మంత్రము, ధ్యానము, యోగము, జపము, పూజలు, వ్రతాలు, ఇవన్నీ విహంగ మార్గం కాదు, పిపీలక మార్గం. ఈ రెండు మార్గాలు చెప్పింది మనకు శాస్త్రం, ఉపనిషత్తు. శ్రేయో మార్గము, ప్రేయో మార్గము, ప్రవృత్తి, నివృత్తి. కాబట్టి ప్రవృత్తి అంటే ముందుకు ప్రాకడం, ఇంద్రియాలతో మనసు ముందుకు వెళ్ళడం. నివృత్తి అంటే మరి విషయవాంఛలన్నింటినీ విడనాడి ఆత్మతో నిరంతరము మమేకమవ్వడం. కాబట్టి ఈ సత్యాలన్నిటిని కూడా మనం గుర్తించి, స్వామి మీరు చెప్పిన విషయాలే పలుమార్లు చెప్తున్నారు, అందుకనే మేము వినలేకపోతున్నాము, ఇంకేమైనా కొత్త విషయాలు చెప్తే బాగుండు కదా అంటే, కొత్త విషయాలు చెప్పాలి అంటే యోగాభ్యాసం చెప్తే చాలామంది బాగా ఇష్టపడుతున్నారు. ప్రాణాయామం ఇట్లా చేయాలి, ఇన్ని నిమిషాలు ప్రాణాన్ని లోపల కుంభించాలి, ఇన్ని నిమిషాలు బయట వదలాలి, వదిలినప్పుడు కుండలిని శక్తి మేలుకుంటుంది, ఆ కుండలిని శక్తి మేలుకున్నప్పుడు షట్చక్రాల గుండా పైకి సహస్రారం చేరుతుంది, సమాధి స్థితి కలుగుతుంది అంటే చాలామంది ఎక్కువగా వినడానికి ఇంపుగా ఉంటుంది. కానీ అన్నిటికీ ఆధారమైన నేనే పరబ్రహ్మ స్వరూపిణి అని చెప్తే అది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. నేనెట్లా పరబ్రహ్మమునైనాను అనే భావన మనసులో కలుగుతూ ఉంటుంది. కాబట్టి అందుకని రమణ మహర్షుల వారు విచారసాగరం అనే చిన్న గ్రంథంలో ఇలా వివరించారు. ఆరంభమునందు ఈ షట్చక్రములు సాధకులకు చెప్పడం జరిగింది. వాస్తవంగా ఆత్మయందు షట్చక్రములు కానీ సుషుమ్నా కానీ దేహం కానీ ఏమీ లేదు. వీటన్నిటినీ ప్రకాశింపజేస్తున్నదే తన స్వరూపము. తన స్వరూపం ఉంటేనే షట్చక్రాలను మనం జాగృతి చేస్తున్నాం. తన స్వరూపం ఉంటేనే ప్రాణాయామం చేస్తున్నాం. ఆ ప్రజ్ఞ ఉంటేనే యోగం చేస్తున్నాం. ఆ ప్రజ్ఞ ఉంటేనే విచారణ చేస్తున్నాం, ఆత్మ విచారణ. వీటన్నిటికీ కూడా అన్నిటినీ ప్రకాశింపజేస్తున్నది తానే. తన వెలుగులోనే, తన ఎరుకులోనే, తన జ్ఞానంలోనే ఇదంతా క్రియలు జరుగుతూ ఉన్నవి. ఇవన్నీ ప్రమేయములే కానీ ప్రమాణం కాదు. ఇవన్నీ దృశ్యములే కానీ దృక్కు కాదు. ఇవన్నీ అనాత్మ కల్పనలే కానీ ఆత్మ కాదు. ఆత్మ ఇప్పుడు వీటన్నిటికీ సాక్షి ఉన్నటువంటి స్వరూపము. కాబట్టి అట్టి స్వరూప జ్ఞానం మనకు అనుభవంలో లేదు కనుక యోగం చేసి ఆత్మతత్వాన్ని పొందాలనుకుంటాం, ధ్యానం చేసి ఆత్మతత్వాన్ని పొందాలనుకుంటాం. తప్పేం కాదు. మనం అనుకోవడంలోనే మన మనసు బుద్ధి పరిపక్వత లేదని చెప్పకనే చెప్పినట్లయినది. కాబట్టి నిర్మలమైన హృదయం గలవారికి ఉపనిషత్తుల యొక్క ప్రబోధే సరిపోతుంది, మహావాక్య విచారణే సరిపోతుంది. అందుకనే మన భారతదేశంలో అన్ని సాధనలు ఆచరించిన మహానుభావులు మనకు కనపడతారు. కాబట్టి ఇవేం తప్పు కాదు. ఈ జన్మలోనే మనం ఏ సాధనైనా చేసి యోగమైన, జపమైన, ధ్యానమైన చేసుకొని మర్చిపోయిన మన పూర్ణత్వాన్ని, పరబ్రహ్మతత్వాన్ని మనసు ద్వారానే గుర్తించి మనసును కూడా బ్రహ్మమనందు బ్రహ్మాకారం చేసుకొని తాను పరిపూర్ణ పరబ్రహ్మమేనని గుర్తు చేసుకొని ఇప్పుడే ఇక్కడే జీవన్ముక్తుడై మిగిలిపోవాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. హరి ఓం.